నీతో మాట్లాడడానికి, నీకు ఆలోచన చెప్పడానికి నేను సమయాన్ని తీసుకుంటాను. మన దేవుడు మన కొరకు సమయం తీసుకునేవాడు. హల్లెలూయా. ఆయన మనకు దగ్గరగా ఉన్నవాడు. కొన్నిసార్లు మా పిల్లలు నా దగ్గరకు వచ్చి అంటుంటారు, మమ్మీ ఈరోజు నువ్వు మాతో ఆడతావా? Will you spend some time? నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను పిల్లలతో సమయం గడపడానికి. పరిచర్య ఉన్నప్పుడు కాకుండా వారికి దేవుని మాటలు చెప్పడానికి, తర్వాత వారికి కొన్ని గుడ్ హ్యాబిట్స్ నేర్పించడానికి, వాళ్ళతో సమయాన్ని ఖచ్చితంగా స్పెండ్ చేయడానికి నేను చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే కొన్నిసార్లు మా పెద్దమ్మాయి నా దగ్గరకు వచ్చి ధన్య అడుగుతుంది, మమ్మీ ఈరోజు నాతో ఆడుకుంటావా నువ్వు అని అంటది. అప్పుడు నేను అంటాను, ఖచ్చితంగా ఆడుకుంటాను, ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను కానీ ఈవినింగ్ ఆడుకుంటానని చెప్తాను. సో తను ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తుంది. వెయిట్ చేసిన తర్వాత చాలా ఎక్స్పెక్టేషన్తో వస్తుంది, మమ్మీ వస్తావా ఆడుకుందామని అడిగితే, ఒకవేళ నేను ఏదో ఫోన్లో ఉండో ఇంకేదో పనిలో ఉండో నేను రాలేను అనగానే చాలా డిసప్పాయింట్ అవుతుందండి. నువ్వు వస్తానన్నావు కదా, టైం స్పెండ్ చేస్తానన్నావు కదా, ఎందుకు చేయట్లేదని కొన్నిసార్లు డిసప్పాయింట్ అవుతూ ఉంటుంది. నిజమే, ఈ లోక సంబంధంగా కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలకి సమయాన్ని ఇవ్వలేనప్పుడు, లేకపోతే మనం ప్రేమించిన వారు మనకి సమయాన్ని ఇవ్వలేనప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. కానీ మన దేవునికి ఎప్పుడు సమయం ఉంటుందండి మనల్ని పట్టించుకోవడానికి. ఎందుకంటే ఆయన మనల్ని అంత ప్రేమిస్తున్నాడు కనుక. He always takes time for his children. ఈ రోజుకున్న ప్రత్యేకత, టుడే is Father's Day కదండి, తండ్రుల దినోత్సవం. కొన్ని కుటుంబాల్లో తండ్రులు రెండు చేతులా సంపాదిస్తారు, కానీ పిల్లలతో 5 నిమిషాలు కూడా రోజు గడపరు. పిల్లలు బెడ్స్ మీద నుంచి లేవక ముందే ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంటారు, వారి ఉద్యోగం నిమిత్తము, వారి వ్యాపారం నిమిత్తము. పిల్లలు నిద్రపోయిన తర్వాత ఇంటికి వస్తారు. కొన్నిసార్లు పిల్లలకి వాళ్ళ డాడీ అంటే ఏంటో కూడా వాళ్ళకి ఏ మెమరీస్ కూడా ఉండవు. కొంతమంది డాడీ పేరు అంటే కూడా ఆలోచించుకుంటారు, ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడూ ఆప్యాయంగా వాళ్ళతో సమయం గడిపింది ఉండదు. బట్ కొన్నిసార్లు పేరెంట్స్ ఏమనుకుంటారంటే, పిల్లలకు మేము సంపాదించే డబ్బులే మేము చాలా వాళ్ళకి మరి బెనిఫిట్ కలుగజేస్తున్నాం కదా అని. పిల్లలకు ప్రెజెంట్స్ కంటే ప్రెజెన్స్ ముఖ్యం. అంటే మనం ఇచ్చే బహుమానాల కంటే మనం వారితో గడిపే సమయం, వారికి ఇచ్చే మెమరీస్, వారికి నేర్పించే విషయాలు చాలా అమూల్యమైనవి. నీ పరలోకపు తండ్రి నీ కోసం సమయం తీసుకొని పరలోకపు తండ్రి. సో 32వ కీర్తన 8వ వచనంలో మనం చూసినట్లుగా ఆయన కనుదృష్టి మన మీద ఉంచేవాడు, ఆయన గైడెన్స్ మనకిచ్చేవాడు, ఆయన టీచింగ్ మనకు అనుగ్రహించేవాడు.